ఇక్కడ?
అన్న గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం అన్న, పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం.
ఆ,
అంటే ఇవి గవర్నమెంట్ ఇల్లులు వస్తాయని ఇంకా ఇక్కడ గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నాం ఇక్కడ.
ఆ, ఆ,
అప్పటి నుంచి ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉండే డబుల్ బెడ్రూమ్లు కట్టించారు ఇల్లు.
ఉమ్,
దాని తర్వాత ఇప్పుడు ఆయన ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ వచ్చింది.
ఉమ్,
ఇందిరమ్మ పథకం అని ఒక అప్లికేషన్ పెట్టారు ఇక్కడ.
ఆ, ఉమ్.
అప్లై చేసినాం కానీ ఇప్పుడు ప- వచ్చినాయి, ఇంకా అవి పేరు మీద కాలేదు, ఇంకా అవి పట్టాలు అయితే ఉన్నాయి.
మరి వచ్చినాయా మరి? ఆ, ఉమ్,
దాని తర్వాత ఇంకా మనకు అది ఇందిరమ్మ పథకం రాకపోతే మనకు చూపిస్తామని చెప్పారు వాళ్ళు సెలవు.
ఆ,
అక్కడ అవి ఇంకా గవర్నమెంట్ నుంచి సబ్సిడీ అవి వస్తాయి అంట కదా, ఆ, దాని తర్వాత కట్టిస్తా అని చెప్పినారు వీళ్ళు.
అవునవును. ఉమ్, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చే ప్రయత్నం చేసిరా ఎప్పుడన్నా మరి?
ఒక రెండు మూడు సార్లు వచ్చి పోయినారు వాళ్ళు.
ఉమ్, మరి వచ్చి ఏం చెప్పిరన్నా మరి మీకు? అంటే చ- అంటే వాస్తవం చెప్పాలంటే చాలా ఘోరంగా కూడా ఉన్నాయి.
అది
ఆ, చాలా ఇప్పుడు గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నారంట, ఇక్కడనే ఉండి నివసిస్తున్నారంట.
చాలా ఘోరంగా ఉందన్న.
మరి దానిపైన ఏం మాట్లాడుతున్నారు?
అంటే మా బావ వాళ్ళు వచ్చి ఇక్కడ కనీసం అంటే ఒక పద్నాలుగు పది సంవత్సరాలు అయిపోయింది. ఈ పక్కన ఉంటారు ఆయన మూల అని.
ఆ,
వాళ్ళు ఇంకా వాళ్ళని అడిగితే తెలుస్తుంది.
ఉమ్,
నేను ఇక్కడికి వచ్చి ఒక మూడు మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాలు అవుతుందా? మీరేం పని చేస్తారన్న మరి?
నేను షాప్లో పనికి పోతానా, అది సరుకులు సబ్ సబ్బుల కంపెనీ.
ఆ, సబ్బులు కంపెనీలోనా? ఉమ్, ఓకే. మరి ఏమన్నా ఉన్నదా అన్న? మరి భూమి గీడ ఏమన్నా ఉన్నదా మీకు?
అంటే పట్టా ఉందన్న, అందరికి ఉన్నాయి ఇక్కడ ఉండే అంద వాళ్ళందరికీ పట్టాలు ఉన్నాయి.
ఆ, ఆ,
అవి గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు అన్నీ ఉన్నాయి. కానీ ఇంకా అవి రిజర్వేషన్ కాలేదన్నమాట. ఇంకా అంటే ఇల్లులు కట్టిస్తారని ఇంకా ఏం చెప్పలేదు వాళ్ళు.
ఆ, ఉమ్. ఇప్పుడు పబ్లిక్ మొత్తం అక్కడ ఉంటారా? అక్కడ సైడ్ ఉంటారా?
అక్కడ ఉన్నారు, ఆ పక్క ఉన్నారు.
ఆ, ఒక అక్కడ పోయే ప్రయత్నం చేద్దాం దాన్ని. చెప్పండి అన్న, ఎప్పటి ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఇక్కడ పదిహేను పదహారు సంవత్సరాలకి వెళ్ళి ఉంటున్నాం.
పదిహేను పది పదహారు సంవత్సరాలకి వెళ్ళి ఉంటుర్రా?
రెండు వేల పదికి వెళ్ళి ఉంటున్నాం.
ఉమ్.
రెండు వేల పది తొమ్మిది తొమ్మిదికి వెళ్ళి అట్లా.
ఆ, మరి అప్పటి నుంచి మీకు ఏం న్యాయం జరగలేదా?
ఏం న్యాయం జరిగింది? అప్పటి నుంచి ఇగో గుడిసెలలోనే ఉంటున్నాం, గుడిసెలలోనే ఉన్నాం.
ఉమ్, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు మీ దగ్గరికి కూడా రాలేరా మరి?
వాళ్ళు ఇంతకుముందు ఇట్లే సర్వే కానీ ఒకసారి రెండు సార్లు ఇట్లే దొలిచిండ్రు, అంతా రాసుకుపోయినరు, చేసిస్తా అన్నారు, ఇగో కడతా కడతా అన్నారు.
ఉమ్.
ఇది మధ్యలోనే అయిపోయింది.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఇక్కడ సైడ్ వచ్చి కూడా చూడలేరా మరి మీ పరిస్థితి?
ఎమ్మెల్యే సార్ వచ్చి చూడలే, కానీ కౌన్సిలర్ వచ్చి రెండు మూడు సార్లు చూసిపోయినరు.
ఉమ్. ఆ, మరి ఒకసారి మీరు వెళ్ళొద్దానా మరి?
వెళ్ళాలి, ఒకసారి వెళ్ళి కలవాలి.
ఉమ్. మరి
ఆయన వస్తే మాకు తెలియదు కదా, తెలిస్తే మేము కూడా అందరు వెళ్ళి కలుస్తాం అట్లా.
ఆ, ఆ, ఎలక్షన్లు అప్పుడు వచ్చారా మరి ఇక్కడ?
అదే రాజకీయ నాయకులు ఇట్లా వచ్చిపోయినరు, అన్ని హామీలు చెప్పిపోయినరు మంచిగానే.
ఆ. ఉమ్.
ఇంకా ఇప్పుడు గెలిచిండ్రు అయిపోయి ఎవరు వస్తలేరు.
ఆ, మీరేం పని చేస్తారన్న?
నేను పాత ఇనుప సామాన్ వ్యాపారం చేస్తాను.
ఉమ్, ఎక్కడ ఎక్కడ సైడ్ చేస్తారు?
ఇట్లే ఇంకా చుట్టుముట్టు ఒక పదిహేను కిలోమీటర్ అటు ఇటు మొత్తం తిరుగుతా. ఇక్కడ రాజాపూర్ సైడు, ఇక్కడ భూత్పూర్ సైడు, ఇక్కడ అంటే మన
ఉమ్. అచ్చా అచ్చా. ఉమ్. దాదాపు ఎన్ని ఎన్ని ఇళ్ళు ఉండొచ్చు అన్న ఇక్కడ? ఎన్ని కుటుంబాలు ఉండొచ్చు ఇక్కడ నివసిస్తుండొచ్చు?
ఇక్కడ మొత్తం యాభై చిల్లర ఉంటాయి, యాభై చిల్లర ఉంటాయి.
యాభై చిల్లర ఉంటాయా? యాభై కుటుంబాలు ఇదే పరిస్థితిలో ఉన్నారా ఇప్పటి ఇప్పు- ఇంకా?
ఇదే పరిస్థితిలో ఉన్నారు.
ఆ.
పాములు తేళ్ళు.
ఆ, ఏమన్నా వర్షాకాలం వస్తే ఏమన్నా ఇబ్బంది అవుతుందా మరి?
అవుతుంది, ఇబ్బంది అవుతుంది.
ఆ. మరి గతంలో ఇప్పుడు
నీళ్ళు వస్తాయి గుడిసెల లోపల,
నీళ్ళు వస్తాయి గుడిసెలలో, పాములు తేళ్ళు.
ఆ. ఆ.
అన్నీ వస్తాయి.
మరి ఇప్పుడు మీకు ఏమన్నా ఏం ఏ ఏది మంచి అనిపిస్తుందా? ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మంచి అనిపిస్తుందా లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం మంచి అనిపిస్తుందా?
ఎవరు న్యాయం చేస్తే వాళ్ళు మంచిగా అనిపిస్తుంది.
మాకు ఏ ప్రభుత్వం మంచిగా అనిపిస్తలేదు.
ఆ.
ఆ ప్రభుత్వం కూడా మాకు ఏం చేయలేదు, ఇంకా ఈ ప్రభుత్వం ఇప్పుడే వచ్చింది, వీళ్ళు కూడా కట్టిస్తా చేస్తా అన్నారు.
ఉమ్. ఆ. ఆ.
కొందరు పేర్లు కూడా రాసుకుపోయినరు, ఎక్కువ శాతం పేర్లు రాసుకుపోయినరు.
ఆ. ఆ.
మళ్ళా లిస్ట్ వచ్చింది, అందులో కొన్నే పేర్లు వచ్చినాయి.
ఉమ్.
అది రా- రాపిచ్చి వచ్చినాం.
ఉమ్.
అందరికి వస్తే బాగుంటది. అందరికి ఇట్లా ఇండ్లు కట్టిస్తా అన్నారు కదా, అందరికి కట్టిస్తే బాగుంటది.
అవును. ఉమ్. ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇంకా కంప్లీట్ చేస్తలేరా ఇట్లా?
కంప్లీట్ కాలే అది.
ఆ.
అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంతవరకు కట్టిండ్రు, ఇంకా వాళ్ళు ఓడిపోయినారు, అది కంప్లీట్ కాలే, ఏం కాలే.
ఆ. ఉమ్.
ఇవి కంప్లీట్ చేసి ఇస్తే కూడా ఒక ఇరవై నాలుగు ఫ్యామిలీలు పోతాయి అందులో, ఈ రెండు బిల్డింగ్లలో ఇరవై ఇరవై నాలుగు ఫ్యామిలీలు పోతాయి.
ఈ రెండు బిల్డింగ్ లో ఇరవై నాలుగు ఫ్యామిలీలు పోతాయా? ఇంకా ముప్పై ఫ్యామిలీలు ఇట్లే ఉంటాయా?
ఆ, ఓ ఇరవై ముప్పై ఫ్యామిలీలు ఉంటాయి.
ఉమ్. అక్కడ సైడ్ డబుల్ బెడ్రూమ్స్ ఉన్నట్లున్నాయి కానీ అక్కడ సైడ్ ఇక్కడ నుంచి ఎవరు పంపించే ప్రయత్నం చేయలేరా మరి?
ఉన్నాయి ఉన్నాయి. ఎవరు పంపించే ప్రయత్నం చేయలే. అందులో మొత్తము ఇట్లే ఇది బిఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయినాక జనాలు పోయి ఉన్నారు అందులో, ఇట్లే పంచకుండే ఉన్నారు, పంచకుండానే ఉన్- ఉన్నారు.
ఆ. పంచకుండానే ఉన్నారా మరి? దానిపైన ఎవరు ఏం రియాక్ట్ కాలేరా మరి?
రియాక్ట్ ఇట్లా అయినరు, ఆడికి పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, అందరు కలెక్టర్ గిట్లా వచ్చిండ్రు, వాళ్ళ తన ఐడి ప్రూఫ్ గిట్లా ఏమేమి తీసుకోపోయినరు దాని గురించి ఎక్కువ శాతం అయితే మాకు తెలియదు.
ఉమ్. ఆ.
ఆ.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారా అన్న? మరి మీరు ఇట్లే నివసిద్దాం అనుకుంటారా లేకపోతే ఎమ్మెల్యే దగ్గరకు పోయి ప్రశ్నిద్దాం అనుకుంటారా? ఎందుకంటే ఓట్లు వేసినాం కదా మనము, ఓట్లు వేసినందుకన్నా మనం ఎమ్మెల్యే దగ్గరకు పోయి ప్రశ్నిద్దామా లేకపోతే ఇదే విధంగా కొనసాగిద్దామా మనం?
అవు, ప్రశ్నించాలి, ప్రశ్నించాలి.